పిఠాపురం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నూతన ఆశ్రమ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన తాత్విక బాల వికాస్ వేసవి శిక్షణ శిబిరాన్ని Umar Alisha Public School Correspondent Hussain Shah జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. శుక్రవారం ఉదయం స్థానిక శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నూతన ఆశ్రమ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన తాత్విక బాల వికాస్ వేసవి శిక్షణ శిబిరాన్ని Umar Alisha Public School Correspondent Hussain Shah జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఉన్నతమైన భారతీయ సంస్కృతిలో తల్లి మొదటి గురువు, విద్య నేర్పే ఆచార్యుడు రెండవ గురువు. కావున వారిని గౌరవించాలి అని శ్రీ హుస్సేన్ షా అన్నారు. తాత్విక బాల వికాస్ ప్రధాన కన్వీనర్ ఏవివి సత్యనారాయణ మాట్లాడుతూ, 2వ తేదీ అనగా ఈ రోజు నుండి 9వ తేదీ వరకు వివిధ రంగాల్లో నిష్ణాతులైన పండితులు ఈ 8 రోజులు పిల్లలకు శిక్షణ ఇస్తారని అన్నారు. క్రమశిక్షణతో వేసవి శిక్షణ శిబిరంలో పాల్గొని మీ నైపుణ్యాలను పెంపొందించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ రామకృష్ణ అద్వైత ఆశ్రమం వేదాంత ఆచార్య స్వామి శ్రీ కృష్ణానంద ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. మీరందరూ అనంతమైన విద్యానిధికి వారసులని అన్నారు. పుట్టినది మొదలు చనిపోయే వరకు నేర్చుకునేవాడే యథార్థమైన నిత్య విద్యార్థి అని అన్నారు. పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామివారు అంతర్జాలం ద్వారా అనుగ్రహ భాషణ శుభాశిస్సులు ప్రసాదించారు. ఆహ్లాదకరమైన దివ్య శక్తి గల మన నూతన ఆశ్రమం ఆధ్యాత్మిక వాతావరణంలో ఏవివి సత్యనారాయణ గారి సారథ్యంలో పిల్లలు చదువులో రాణించుటయే కాక నైపుణ్యాలను పెంపొందించుకుని ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆశీర్వాదం చేశారు. ఈ కార్యక్రమంలో యోగా భారత్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ జ్యోతుల నాగేశ్వరరావు యోగా విశిష్టత, అష్టాంగ యోగం ప్రాముఖ్యత, ధ్యానం ప్రాముఖ్యత వివరించారు. ఈ కార్యక్రమంలో hand writing trainer KVSS Prasad, పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు, సెంట్రల్ కమిటీ సభ్యులు ఎన్టీవి ప్రసాద్ వర్మ వేదికపై ఆసీనులై ప్రసంగించారు. గీతావధాని శ్రీ ఎర్రంశెట్టి ఉమామహేశ్వరరావు సమన్వయకర్తగా వ్యవహరించి వందన సమర్పణ చేశారు.
నీవు సృష్టి స్థితి మూలమై జ్ఞాన అజ్ఞానములు, కలిమి లేములు, ఘనాధికములు, బంధమోక్షములకతీతమైన నీ నిజతేజము ఎల్ల మానవ జీవకోటికిని ఆధారభూతమై ప్రకాశించుచున్నది. ఓ స్వామి, నిన్ను నమ్మిన వారు నశించరు. నిన్ను ధ్యానించు వారికి దుఃఖములు లేవు. నిన్ను మనస్సులో నుంచు వారికి భయము లేదు. మేము పామరులము, దీనులము, నీవే దిక్కని నమ్మియున్న భక్తులము.